నమస్తే and welcome to Hit T V. ఏపీకి నెక్స్ట్ సీఎం pawan kalyan. ఈ మాట ఆయన ముందే చెప్పారట, ఎప్పుడో రాసి పెట్టారట కూడా. ఇక ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అధికారాన్ని చేపట్టేది పవనే అని ఎప్పుడో ఆయన చెప్పేశారట. అయితే దానికి సంబంధించిన ఫోటో ఒకటి ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇంతకీ అంటుందెవరు, రాసిందేంటి, ఫోటో ఎక్కడా, అంత కన్ఫ్యూజన్ గా ఉంది కదా. అదేంటో తెలియాలంటే స్టోరీలోకి వెళ్లాల్సిందే. కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ఎంతో పాపులర్ అయింది. దానిపై ఎంతో మంది నమ్మకం. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాసిందే అవుతుంది. అలా అయ్యాయని దొంగస్వాములు పుట్టుకురావడం, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్లు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా చాలా జరిగాయి. అయితే బ్రహ్మం గారి కాలజ్ఞానం అనగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మం గారు అప్పుడే చెప్పారు అనడం వినడం మనకు పరిపాటే. అయితే pawan kalyan సీఎం అని ఆయన గురించే చెబుతున్నట్లు బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానానికి సంబంధించిన ఓ ఫోటో వైరల్ అవుతుంది. ఆ ఫోటో చూస్తే pawan kalyan నెక్స్ట్ సీఎం అన్న విషయం అర్థమవుతుంది. ఆ ఫోటో సారాంశం ఏంటి అంటే power star pawan kalyan C M కాబోతున్నాడనేది ఆ ఫోటోలోని సారాంశం. తెలుగు రాష్ట్రమున పవనుడొచ్చానయ్యా, రాజవారసత్వము నశించినయ్యా, ప్రజారాజ్యము విరసిల్లునయ్యా, తప్పదు నా మాట నమ్మండయ్యా. ఇదే సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఫోటో. ఈ వ్యాఖ్యలు ప్రస్తుత రాజకీయాలతో సింక్ అవుతున్నాయి. ప్రస్తుతం janasena టీడీపీ బీజేపీ పొత్తుతో ముందుకు వెళుతోంది. ఈ సమయంలో janasena ఎలాగైనా గెలవాలని, ముఖ్యమంత్రి హోదా చేపట్టాలని రాజకీయాల్లో చురుగ్గా ముందుకు సాగుతున్నారు పవన్. అంతేకాదు, పవన్ అభిమానులు, janasena కార్యకర్తలు అందరూ కోరుకునేది కూడా అదే.
ఇక ఇప్పుడు బ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాసిన రాతలు ఏపీ రాజకీయాలు సర్క్యులేట్ అవుతున్నాయి. బ్రహ్మం గారు రాసిన రాతలను చూస్తుంటే తెలుగు రాష్ట్రాలకి పవన్ వస్తాడు, రాష్ట్రాన్ని ఆయనే ఏలతాడని, ఇక రెండో లైన్లో రాజ వారసత్వము నశించినయా అంటే వారసత్వంగా వచ్చిన సీఎం జగన్ ఓడిపోతాడని భావించవచ్చు. ఇక ఇలా రాజ వారసత్వము పోయి ప్రజారాజ్యము వస్తుందని, పవనుడే సీఎం అవుతాడని కాలజ్ఞానంలో రాసిన రాతలకు అర్థమని వైరల్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు ఏపీలో కూడా ఆయన రాసిన వ్యాఖ్యలకు మ్యాచ్ అయినట్లే జరుగుతున్నాయి అక్కడి పాలిటిక్స్. అయితే ఇప్పుడు త్రిముఖ పోటీతో ముందుకు వెళుతున్న pawan kalyan ఈ పోటీలో రాష్ట్రం ఏలే అవకాశం లేకపోలేదు. ఆసక్తి రేపుతున్న ఏపీ రాజకీయాల్లో గెలుపు మాదంటే మాదని ప్రతిపక్ష నేతలు పోటీ పడుతున్నారు. నూట ముప్పైకి పైగా సీట్లు గెలుస్తామని టీడీపీ అంటూ ఉంటే నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచి చూపిస్తామని వైసీపీ చెబుతోంది. పోటాపోటీగా ఇద్దరు నేతలు ఛాలెంజ్లు విసురుకుంటున్నారు. కానీ మధ్యలో pawan kalyan ఉన్నాడని మర్చిపోయారు. అయితే ఇలా పొత్తుతో ముందుకు వెళ్లడం కన్నా కూడా సింగిల్ గా పోటీ చేస్తే అధికారం పక్కా పవన్ కళ్యాణ్నే వరించును అనేది కొందరి మాట. అంతేకాదు, ఎలాగైనా వైసీపీని ఓడించడమే టీడీపీ టార్గెట్ కాబట్టి pawan kalyan సీఎం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువే. అలా అయితే బ్రహ్మం గారు రాసింది కూడా నిజమే అని చెప్పాలి కదా. మరి మీరేమంటారు? కమెంట్స్లో మాకు తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.